కాపు కమ్మ కలహం రాజుకుంది. దానికి kandukur కేంద్రస్థానమైంది. kandukur అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని గుడ్లూరు మండలం రాళ్లపాడులో జరిగిన ఒక వ్యవహారం ఈ వివాదాన్ని రాజేస్తుంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా మారేలా కనిపిస్తుంది. ఇప్పటికే ఈ ఘటనలో తిరుమలశెట్టి లక్ష్మీనాయుడు అనే ఒక బలిజ కులానికి చెందిన యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. ఆయన సోదరులు ఇద్దరు తీవ్రమైనటువంటి గాయాలతో ఒకరు కోమా నుంచి ఇప్పుడే బయటపడగా మరొకరు మళ్ళీ లేచి నిలబడలేనటువంటి పరిస్థితిలో ఉన్నట్టుగా బంధువులు చెప్తున్నారు. దాంతో ఈ ఘటన ఇప్పుడు చాలా చాలా పెద్ద స్థాయిలో ప్రకంపనలు లేపేలా కనిపిస్తుంది. రాళ్లపాడులో హరిశ్చంద్ర ప్రసాద్ అనే ఒక కమ్మ కులానికి చెందిన వ్యక్తి దగ్గర లక్ష్మీనాయుడు చాలా కాలం పాటు పనిచేశారు. ట్రాక్టర్ డ్రైవర్గా ఆయన విధులు నిర్వహించారు. ఆ క్రమంలోనే లక్ష్మీనాయుడు భార్యతో హరిశ్చంద్ర ప్రసాద్ అసభ్యంగా ప్రవర్తించారు అనే ఆరోపణలున్నాయి. దాని మీద ఏకంగా పోలీస్ స్టేషన్ వరకు కూడా ఫిర్యాదులు వెళ్ళినట్టుగా చెప్తున్నారు. దాంతో పోలీసులు రాజీ కుదిర్చిన తర్వాత కక్షగట్టిన హరిశ్చంద్ర ప్రసాద్ ఈ లక్ష్మీనాయుడు ఫ్యామిలీ మీద ఏదో రకంగా ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నంలో ఉన్నట్టుగా చెబుతున్నారు. ఆ క్రమంలోనే పొలం నుంచి బైక్ మీద వస్తున్న ముగ్గురు అన్నదమ్ములు తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు, పవన్ వీళ్ళందరి మీద ఏకకాలంలో దాడి చేసే ప్రయత్నం చేసినట్టుగా ప్రచారం నడుస్తోంది. ప్రమాదం అనే ఘటనగా సూత్రీకరించి తన ఫార్చునర్ కారుతో బైక్ని ఢీకొట్టి లక్ష్మీనాయుడిని చంపేయగా మిగిలిన ఇద్దరిని తీవ్రమైనటువంటి గాయాలతో ఇంటికి కాల్ చేసి మరి లక్ష్మీనాయుడు తండ్రికి నీ కొడుకు ఒకరిని చంపేశాను, మిగతా వాళ్ళని కూడా చంపేస్తున్నాను అని బెదిరించినట్టుగా చాలా రకాలుగా ప్రచారం నడుస్తుంది. దాంతో ఈ ఉదంతం ఇప్పుడు చాలా పెద్ద స్థాయిలో కలకలం రేపుతుంది. ఇప్పటికే పోలీసులు కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ని అరెస్ట్ చేశారు. ఈ కేసులో నిందితుడిని రిమాండ్ కూడా తరలించినట్టు చెబుతున్నారు. కానీ బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలి, ఇలా ఎంతమందినని ప్రాణాలు తీసి నేరుగా జైలు పాలయ్యాం కాబట్టి ఇంకేం చేయక్కర్లొద్దన్నట్టుగా చెప్తారు అన్నది బలిజ కాపు కులాల నుంచి వినిపిస్తున్న మాట. ముగ్గురు అన్నదమ్ముల్ని ఒకరి జీవితం తీసేసి మరొకిద్దరు ఏ పనికి ఉపయోగపడకుండా మార్చేసినటువంటి దురహంకారిని కఠినంగా శిక్షించాలి అని కోరుతున్నారు. అతన్ని శిక్షించడంతో పాటుగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా janasena పార్టీ Telugudesam పార్టీతో పొత్తు పెట్టుకుందనే కారణంతో అనేక రకాలుగా సహాయం అందిస్తే ఇప్పుడు కాపు బలిజ కులస్తుల్ని ఇంత అరాచకంగా అణిచివేస్తారా అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చాలా పెద్ద స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఇదొక ఆందోళనగా మారుతోంది. అనేక మంది దీని మీద సోషల్ మీడియాలో పెద్ద స్థాయిలో నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. కాపులకు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంలో దక్కే గౌరవం ఇదేనా అనే మాట వినిపిస్తోంది. కాపుల్ని అన్ని రకాలుగా అణచివేసే ప్రయత్నం జరుగుతుందా అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. దాంతో Kandukur కేంద్రంగా సాగినటువంటి ఉదంతం చాలా పెద్ద స్థాయిలో ప్రకంపనలు రేపింది. దాంతో చలో Kandukur పేరుతో నిరసన కార్యక్రమాలు కూడా పూనుకుంటున్నారు. బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని ఇంత వికృతంగా వ్యవహరించినటువంటి కాకర్ల హరిచంద్ర ప్రసాద్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకుండా కఠినంగా శిక్ష విధించేలా చర్యలు ఉండాలని వీళ్ళంతా కోరుతున్నారు. దాంతో ఇది కూటమిలో కూడా పెద్ద వివాదంగా మారే ప్రమాదానికి కారణమవుతుంది. కాపు కమ్మ మధ్య వివాదాలు పెరిగితే అది రాజకీయంగా అనేక రకాలుగా దారితీసే పరిస్థితి కూడా ఉంటుంది. దాంతో ఈ వ్యవహారం పెద్ద స్థాయికి చేరకుండా దాని తీవ్రతను పరిమితం చేయాలి అనే రీతిలో కూటమి పార్టీల పెద్దలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకే ఇంత ఘటన జరిగినప్పటికి కూడా ఏకంగా ఒక కారుతో ఉద్దేశపూర్వకంగా ఢీకొట్టి ముగ్గురు ప్రాణాలు తీసే ప్రయత్నం చేసి అందులో ఒకరిని మర్డర్ చేసినప్పటికి కూడా పెద్ద సంచలనంగా మారకపోవడానికి కూటమి పెద్దల ఆలోచన ప్రధాన కారణం అనే మాట చాలా మంది నుంచి వినిపిస్తుంది. ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ వ్యవహారం పెద్ద ప్రకంపనలు పుట్టించే రీతిలో మారుతోంది. మరి దీన్ని ఎట్టా అధిగమిస్తారు? ఏ రీతిన ఈ సమస్యని సద్దుమణిగేలా చేస్తారు? ఈ సమస్య తీవ్రతరం కాకుండా రాష్ట్ర వ్యాప్త రాజకీయ ప్రభావితం చేయకుండా ఎలా పరిమితం చేస్తారు అన్నది కూటమి నేతలకు కీలకమైనటువంటి అంశం.